మనం సుస్పష్టంగా చెప్పవచ్చు.
రైట్ అండి. ఎంజీరావు గారు, ఇక ఫైనల్గా ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జీవితం ఉంటుంది. ఆ వ్యక్తిగత జీవితం శృతి మంచితే శృతి మించితే ఎవరైనా రోడ్డును పడతారు. మనం చూసాం యాంకర్ స్వేచ్ఛ తెలుగు రాష్ట్రాలని కుదిపేసిన అంశం యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య. దానిలో వాస్తవం ఏంటి అనేది ఇంకా బయటికి తెలియదు కంప్లీట్గా. కానీ మీడియా అండ్ సోషల్ మీడియా ఏ రకంగా ఈ యాంకర్ స్వేచ్ఛ సూసైడ్ వార్తని చిలవల పలవలు చేసి రకరకాల కథనాలు వచ్చాయో మనం చూసాం. అండ్ ఇంకొకటి, ఎవరైనా ఇటువంటి ఇష్యూస్లో ఫేస్ చూపించకూడదు, వ్యక్తిగత వ్యవహారాల్ని పదే పదే గుచ్చి గుచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టేలా బిహేవ్ చేయకూడదు ఎవరు కూడా. అండ్ వాళ్ళ అమ్మాయి మైనర్ అమ్మాయిని కూడా చాలా శాటిలైట్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ చేస్తున్నాయి, దాని మీద కూడా విపరీతమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఈ పోకడిని మీరు ఏ రకంగా విశ్లేషిస్తారు?
ఒకటేనండి, నిన్న యాభై మంది ఉమెన్ జర్నలిస్టులు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీట్ అయ్యి ఈ విషయం మీద చక్కగా చెప్పడం జరిగింది. ఒక్కటేనండి, భారతదేశంలో స్త్రీ బయటకు వస్తే ఏది ఆర్మీలోను, ఇటు మీడియాలోను, వినోద రంగంలోను, ఎంటర్టైన్మెంట్, పెద్ద పెద్ద మోడర్న్ రంగంలోకి వస్తే స్త్రీని నానా విధాలుగా ఏడిపిస్తారు. ఒక కల్నల్ ఖురేషీనే మనం మన భారతదేశంలో కొంతమంది politician, high high grade politician వదలలేదు. కల్నల్ ఖురేషీ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆవిడ పాకిస్తాన్కి ఇచ్చిన సమాధానం చూడండి, ప్రపంచంలోనే ఒక సంచలనం కల్నల్ ఖురేషీ అండి, ఒక అద్భుతం. అలాంటి స్త్రీని మనం వదలలేదు, కల్నల్ ఖురేషీని. ఇక్కడ స్వేచ్ఛ, ఓకే, ఒక ఒక యాంకరే కాదు, ఒక రచయిత కూడా ఆవిడ, ఒక ఆథర్ కూడా. ఆవిడ ఏదో కారణాల వల్ల ఒక జరిగింది. అది సూసైడా లేకపోతే మర్డరా అనేది చట్టం చూస్తుంది, అది చట్టం పరిధి. కానీ వెంటనే సూసైడ్ అని చెప్పారు. సూసైడ్ అని మీడియా ట్రయల్, that's wrong. తర్వాత ఆవిడ ఎన్ని విడాకులైన ఏంటి, అక్రమ సంబంధం ఉందా, ఇది ఉందా అనేది మొత్తం తీసుకొచ్చేసారు. దీన్ని ఏమంటారంటే మీడియా ట్రయల్ అంటారు. అకార్డింగ్ టు పోక్సో యాక్ట్ అనేది ఒకటి ఉంటుందండి. చైల్డ్ మీద సెక్సువల్ హరాస్మెంట్కి సంబంధించిన ఒక చట్టమే, ఒక శక్తివంతమైన చట్టం పోక్సో. ఇది నిర్భయ యాక్ట్ తర్వాత వచ్చింది. ఈ చట్ట ప్రకారం మైనర్ గర్ల్స్ని చూపించకూడదు, ఒక పేర్లని చూపించకూడదు. ఇప్పుడు కలకత్తాలో ముప్పై రెండు సంవత్సరాల ఒక ఎంబీఏ, ఒక ఎండీ చేసిన ఆవిడ రేప్ అవుతే ఆవిడ ఫోటో తెలియదు, ఆవిడ పేరు పూర్తి పేరు కూడా బయటకు రాలే. నిర్భయ యాక్ట్ ఢిల్లీలో జరిగితే నిర్భయ అనే పేరు తెలుసు, కానీ ఇప్పటికీ పూర్తి పేరు సరిగ్గా తెలియదు. ఒకటి, ఇలాంటప్పుడు ఇక్కడ మైనర్ గర్ల్ పేరు ఎందుకు తీసుకురావాలి, మైనర్ గర్ల్ని ఎందుకు చూపించాలి, తమ్మనాయలు విన్నంటిలో ఇలా క్వశ్చన్ చేశారు. ఇవన్నీ పోక్సో యాక్ట్ అని వైలేషన్ జరిగింది. మీడియాకి కొన్ని ఏంటంటే మన ఇండియాలో మీడియా అనే దాన్ని నిరోధించడానికి ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం మీడియా నిరోధించడానికి చట్టాలు ఏమి లేవు. కానీ ఒక నైతికతని, ఒక చట్టబద్ధతని ఈ మీడియా కూడా ఫాలో కావాలి. ఇప్పుడు ఈ స్వేచ్ఛకు సంబంధించి నిన్న ఉమెన్ జర్నలిస్టులు చెప్పింది ఏంటంటే, ఒక ఉమెన్ మీడియాలో ఉంటే ఉమెన్కి ఏదో ఒకటి జరిగితే ఆవిడ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది. ఎస్ అండి, ఇది మనం ఒప్పుకోవాలి. క్యారెక్టర్ అసాసినేషన్, ఆవిడకి మొదటి భర్త, రెండో భర్త, ఈవి ఈ లివింగ్ రిలేషన్షిప్, ఈవి అవి తీసుకొచ్చి ఒక గర్ల్ ఫోన్లో మాట్లాడింది, ఇది మాట్లాడుతుందంటే ఆ అమ్మాయికి ఏం తెలుసు? ఈరోజు తండ్రి లేరు, తల్లి లేరు, మైనర్ గర్ల్ ఇప్పుడు వృద్ధుల మీద డిపెండ్ అయి ఉంది. అక్కడ ఏం జరిగింది, అసలు ఏం జరిగింది అనేది ఇది it should be looked after by ఒక లా, ఒక చట్టం. చిక్కడపల్లి పోలీస్ ఇవాళ అంతా చేస్తున్నారు. కానీ ఈ టైంలో మీడియా వచ్చి సెన్సేషన్ల కోసం మైనర్ గర్ల్ని చూపించి తమ్మనాయిలు పెట్టి ఇది చేసి అది చేసి ఆవిడ ఫోటో ప్రకటించి మైనర్ గర్ల్ కూడా ఫోటో పెట్టేసి పోక్సో యాక్ట్ చట్టబద్ధతను పక్కన పెట్టి నైతికతను పక్కన పెట్టి ఈ విషయం మీద ప్రచారం జరిగింది. అదే చెప్తున్నారు ఉమెన్ జర్నలిస్టులు చాలా చక్కగా వాళ్ళు చెప్పారండి. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే అలాగ ఇష్టం వచ్చినట్టు మీడియా ట్రయల్ చేసేసి సెన్సేషనలిజం చేసేసి సోషల్ మీడియాలో చూపించేసి ఈ తమ్మనాయిలు పెట్టేసి ఇవన్నీ చేయకూడదు, చట్టం ఉన్నాయి. అందుకని వాళ్ళు చక్కగా నిన్న IT act ప్రకారం సైబర్ సెక్యూరిటీకి వాళ్ళు కంప్లైంట్లు పెట్టారు, ప్రెస్ క్లబ్ ప్రెస్ కౌన్సిల్కి పెట్టారు, ఇవన్నీ ఫోటోలు డిలీట్ చేయాలని. ఈ విషయం మీద అది కరెక్ట్గానే జరగాలండి. ఎందుకంటే ఈ సమాజంలో ఒక స్త్రీ ఆవిడ ఏ పొజిషన్లో ఉన్నా, okay, according to National Crime Record Bureau ప్రకారం ఎంత ఎన్ని రేపులు జరుగుతున్నాయి, ఎన్ని మిస్సింగ్ గర్ల్ జరుగుతున్నాయి, ఎన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి, స్త్రీకి రక్షణ లేదు ఈ సమాజంలో. ఇది మాత్రం మనం గమనించాలి. కాబట్టి ఈ స్వేచ్ఛ వ్యవహారం అనేది అది స్త్రీలు మీడియాలో పనిచేసిన దశాబ్దాలు పనిచేసిన ఒక స్త్రీ ఒక ఏదో జరిగి ఇంకా ఎండ్ అయిపోతే ఆవిడ్ని ఒక క్యారెక్టర్ అసాసినేషన్, ఒక వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా అక్కడ జరుగుతున్నాయి. అది తప్పు. అది ఏదైనా ఉంటే చట్టం చూసుకుంటుంది, చట్టానికి వదలవలసింది. అంటే ప్రీ జ్యుడిషియల్ మ్యాటర్, అది జ్యుడిషియరీకి వదలకుండా ముందే మనం తీసుకురావడం అనేది తప్పు అండి. ఇది ఒక కనువిప్పు కలగాలి. స్త్రీని ఏ ఇప్పుడు ఎన్నో రంగాల్లో ఇప్పుడు చూడండి, నేను ఏదైతే చెప్తున్నా, ఇండియాలో నూట నలభై కోట్ల మంది ప్రజలుంటే సగం మంది స్త్రీలు ఉన్నారు. హాఫ్ ఆఫ్ ఇండియా అండి. డెబ్బై కోట్ల మంది స్త్రీలు ఈరోజు పని ఎంతమంది చేస్తున్నారు? డెబ్బై కోట్ల మంది స్త్రీలు యాక్టివ్గా వర్క్ ఫోర్స్కి పార్టిసిపేట్ చేయకుండా ఉంటే ఈ వచ్చే ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో ఇండియా అనేది సూపర్ పవర్ అవ్వడం అనేది అసంభవం. ఇండియా సూపర్ పవర్ అవ్వాలంటే స్త్రీ రావాలి, బయటికి రావాలి. గాంధీ, మహాత్మా గాంధీ అందరూ చెప్పినట్టు అంబేద్కర్ కూడా ఈ విషయం మీద మాట్లాడారు. స్త్రీ బయటికి రావాలి. స్త్రీ బయటికి రావాలంటే ఒక స్త్రీని, ఒక చెల్లిని, ఒక తల్లిని, ఒక భార్యని, ఎవరినైనా ఒక స్త్రీని బయటకు పంపించడానికి భయపడే పరిస్థితి ఈరోజు ఉందన్నమాట. మగాళ్ళు పంపించలేకపోతున్నారు. ఈ స్త్రీని హింస అనేది ఇదిగో చూడండి, ఆ స్త్రీని స్వేచ్ఛ ఏం తప్పు చేసింది, ఏం తప్పు చేసిందో ఆవిడ అనుభవిస్తుంది, చట్టం చూసుకుంటుంది. ఎవరు చేయాలి? చట్టం చేసే పనిని మీడియా చేయకూడదు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయకూడదు. నిన్న యాభై మంది జర్నలిస్టులు మాట్లాడిన దాంట్లో పూర్తి యథార్థం ఉందండి. ఇలాంటి విషయం మీద ఒక నిర్దేశ సూత్రాలు మీడియాని గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు. ఒక మీడియాకి, సోషల్ మీడియాలకు తన నైతికతని, చట్టబద్ధతని తనకు తానే ఫాలో అవుతే ఇలాంటి విషయాలు మనకు పునరావృతం కాకుండా ఉంటాయండి.
Thank you so much గారు. చాలా అంశాలకు సంబంధించి చాలా డీటెయిల్డ్గా.